తప్పుడు కులగణన రిపోర్టును నిరసిస్తూ బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కుల గణన సర్వే తప్పుల తడకగా బీసీలకు అన్యాయం చేసే విధంగా ఉందని మల్కాజ్గిరి బీసీ కులాల ఐక్య వేదిక ప్రతినిధులు ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఆనంద్బాగ్ చౌరస్తాలో నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ఉదయం 11 గంటలకు బీసీ కులాల ఐక్య వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఆనంద్బాగ్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నిర్మాత టి రాజు హాజరై మాట్లాడారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కులగణన సర్వే తప్పుల తడకగా ఉందని, బీసీ వర్గాలను తక్కువ చేసి చూపారని ఆరోపించారు. బీసీలు అధిక జనాభా కలిగి ఉండి సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలన్నింటిలో వివక్షకు, నిర్లక్ష్యానికి గురైన బీసీలందరూ సంఘటితమై రాజ్యాధికారంలో న్యాయమైన వాటా సాధించేందుకు పాలకులపై సమరశంఖం పూరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి కామల్ల ఐలన్న అధ్యక్షత వహించి మాట్లాడారు. రాష్ట్రంలో అధిక సంఖ్యలో బీసీ జనాభా ఉన్నప్పటికీ అడుగడుగునా అన్యాయం జరుగుతుందని, విద్య, ఉపాధి, రాజకీయ తదితర రంగాల్లో ఎదగలేకపోతున్నామని వాపోయారు.
వినపడుతుందా ఇక?
మంది మన బీసీలల్లా సో కులం పేరు చెప్పుకొని సిగ్గుపడతారు చాలా మందికి. సో మనకు అగ్రవర్ణ కులాలకు ఉన్న తేడా ఏంటంటే, సో వాళ్ళ పేరు వెనుక తోకలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఈజీగా అందరు గుర్తుపడతారు. మన దాంట్లో ఏంటంటే మనం చెప్పుకోనికి మరి సిగ్గుచేటు అనుకుంటారో ఏందో కానీ, సో మన వాళ్ళు పేరు చెప్పుకోరు, పేరు వెనుక కులం పేరు చెప్పుకోరు. కానీ నేను గర్వంగా చెప్పుకుంటున్నా, నా పేరు కుమ్మరి రాజు ప్రజాపతి అని.
మరో విషయం ఇక్కడ, సో మన కుల బంధువులందరూ, బీసీ కుల బంధువులందరూ గమనించాలి. సో నేను కొంచెం స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషిని, ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తాను, నేను ఏదైనా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. సో మనము చెప్పుకోవడానికి మన సంఖ్య పెద్దగా ఉంది, గొప్పగా చెప్పుకుంటున్నాము, 60% ఉన్నాము, 62% ఉన్నామని. కానీ ఇప్పుడు కాదు, నేను దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి మన బీసీ మీటింగ్ ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎన్నోసార్లు పోయినాను. కానీ అక్కడ మన దురదృష్టం ఏంటంటే మన కులానికి ఒక్కరు వచ్చినా మనం దగ్గర ఇక్కడ 200 మంది ఉంటాం ఇక్కడ. కానీ ఇక్కడ చూడండి మనం ఎంతమంది ఉన్నాం, ఇక్కడ తిప్పి కొడితే 50 మంది లేము. సో ఇది మనకు పెద్ద మైనస్ చాలా. ఇంకోటి, సో నేను ఐలన్న గారిని సో ఇక్కడ మన బీసీ కుల పెద్దల్ని నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. సో ఇక్కడ మనలో కూడా కొంచెం లోపం ఏముందంటే, సో మన బీసీలలో ఒక అభద్రతా భావం ఉన్నది. మన 130 కులాలు ఏవైతే ఉన్నాయో, సో మన దాంట్లో కూడా అభద్రతా భావం ఏంటంటే, సో కొట్లానికి రమ్మన్నప్పుడేమో 130 కులాలను రమ్మంటారు, పంచుకునే సమయం వచ్చినప్పుడైతే 5-6 కులాలకే దక్కుతుంది. మిగతా కులాలు దాదాపు బీసీలో 100కు పైన ఉన్న కులాలు ఇప్పటి వరకు శాసనసభలో అడుగు పెట్టలేదంటే అది మన సిగ్గుచేటు అనుకోవాలా, లేకపోతే మన పేరులో ఆ బీసీ అని ఎవరు పెట్టారో కానీ అన్నిట్లో మనం బీసీ అయిపోతున్నాం, బ్యాక్వర్డ్ అయిపోతున్నాం మనం. సో నేను ఇంకోటి ఏమంటున్నా అంటే, సో నేను ప్రతిసారి పదే పదే అంటాను, నేను ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు ఎవరైతే మందకృష్ణ మాదిగ ఉన్నాడో, సో నాకు ఆయన ఆదర్శం అని నేను ఎందుకు చెప్తా అంటే పదే పదే ఆయన ఎప్పుడు పిలిపించినా దాదాపు 1 లక్ష మంది గదిలో వస్తారు. అదే మన బీసీలో మన బీసీలను లీడ్ చేసే నాయకుడు ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉన్నారా అనేది మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదొకసారి. ఇంకోసారి మనం అంటున్నాము, మన బీసీ సీఎం ఉండాలి, బీసీ ఎమ్మెల్యే ఉండాలి, బీసీ నాయకులు ఉండాలని మనందరికీ ఆశగానే ఉన్నది. కానీ మన బీసీలకు ప్రాతినిధ్యం వహించే వాళ్ళు వారు ఎవరనేది మనం గుర్తించాలి. ఇంకోటి చిన్న విషయం, మన బీసీలము మనం అగ్రవర్ణ కులాలను లేకపోతే ఇతర వర్గాల వాళ్ళని మనం దూషించడం కన్నా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. 100కు 60 మంది బీసీల మనమే ఉన్నాము. సో అది స్థానిక ఎలక్షన్సా, సాధారణ ఎలక్షన్సా, అక్కడ ఒక బీసీ అభ్యర్థి పోటీ చేస్తే ఇండిపెండెంట్ గా పోటీ చేసిన బీసీలు బీసీకి ఓటేసుకుంటే అక్కడ మన అభ్యర్థి గెలుస్తాడు కదా, మరి ఎందుకు గెలుస్తలేడు అంటే మన బీసీలము పల్లకిలు మోయనికి అలవాటు పడ్డాం. మనం పల్లకిలు మోయాలి, ఆ నాయకులు వస్తే వాళ్ళ వెనక జేజేలు కొట్టాలి, సో వాళ్ళ మంచి బాగోలు చూడాలి, వాళ్ళకు గన్మెన్ల లెక్క పనిచేయాలి మనం. కానీ అరే మనకు కూడా ఒక పదవి రావాలి అని చెప్పి ఆలోచన లేదు. ఇంకో విధంగా మన బీసీ నాయకులు ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళు కార్పొరేటర్లా, ఎమ్మెల్యేలా, మంత్రులా ఎవరైతే ఉన్నారో ఇప్పటికన్నా దయచేసి మీరు మారండి. ఎవరన్నా బీసీలు మీ దగ్గరికి ఏదైనా పని పడి వస్తే అరే సాటి బీసీ వచ్చిందంటే మనోడని చెప్పి పని చేద్దామని చూడండి. కానీ అట్లా కాదు, వాడు మన బీసీ వచ్చిందంటే వాడిని బయట కూర్చోబెట్టమని చెప్తాడు, ఈయన పని చేసుకొని వెళ్ళిపోతాడు, వాడు ఆడనే కూర్చుంటాడు, మళ్ళా సార్ రాడిగా. సో ఇది కూడా చాలా లోపం ఉన్నది మన బీసీలలో. సో దయచేసి ఇప్పటికైనా మన మల్కాజ్గిరిలో బీసీ ఐక్య వేదిక ఏదైతే వేదిక తీసుకొని బీసీలను ఏకతాటిపైన తీసుకురావాలని ఉన్నదో మంచి ఆలోచన ఇది. సో మన బీసీలు జనాభాలో ఎక్కువ ఉన్నాం కానీ కొంచెం మన మూమెంట్ స్లోగా ఉంటుంది. సో దయచేసి మనం బీసీలము మీకు అర్థమవుతలేదు, మనం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. సో ఫ్యూచర్ తరాలంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. మన పిల్లలకు మనం బీసీలమా ఓసీలమా ఇవన్నీ తెలివైగా ఫ్యూచర్లో ఏమన్నా ఉన్నా ఇప్పుడు మనమే చేయాలి కాబట్టి సో దయచేసి మన బీసీలు ఎక్కడ మీటింగ్ పెట్టినా మీటింగ్కి అటెండ్ కాండి. మన బీసీలు ఎక్కడన్నా వాళ్ళు కార్పొరేటర్ గానా ఎమ్మెల్యే గానా ఎట్లా పోటీ చేసినా దయచేసి మీరు పార్టీ సింబల్ చూసి మోసపోకండి. మన సాటి బీసీ అక్కడ పోటీ చేస్తుండని చెప్పి మన బీసీకి మనం ఓటు వేసుకుందాం. వాడు గెలుస్తాడా ఓడిపోతాడా తర్వాత విషయం, మనకు సంతృప్తి ఉంటుంది, అరే మన బీసీకి మనం ఓటు వేసుకున్నామని చెప్పి. సో ఇది చెప్తా ఉన్నానంటే మన పెద్దోళ్ళు ఇవన్నీ చెప్పారు కాబట్టి సో దయచేసి ఇప్పటికైనా మారుదాము, మన బీసీ కులస్తులకు సంపూర్ణ మద్దతు తెలుపుదాము. నేను కూడా మల్కాజ్గిరిలో ఎప్పుడు ఏ మీటింగ్కి పిలిచినా తప్పకుండా వచ్చి మా మద్దతు ఉంటుందని చెప్పి నేను ప్రకటిస్తున్నా. జై బీసీ.
బీసీల పోరాట ప్రతిమ అణిచేందుకు ఈ యొక్క తప్పుడు తడకల బీసీ కులగణనను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా వ్యతిరేకిస్తున్న సందర్భంలో ఇక్కడ జరుగుతున్న ఈ యొక్క మొదటి నిరసన దీక్ష అనేది చారిత్రాత్మకమైనది. ఇది చరిత్రలో ఒక పుటలో నిలిచిపోయే సంఘటనగా చెప్పక తప్పదు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల లోపల బీసీలకు వారి యొక్క జనాభా ప్రాతిపదికన సాంఘిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఉండాలని ఒక పోరాట ఉద్యమము అనేక సంవత్సరాలుగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దీంట్లో అనేక సంస్థలు ముందుకు నడిచాయి, ఇక ముందు కూడా నడుస్తాయి. కాబట్టి దానికి అనుగుణంగా మరి ప్రభుత్వాలు తల వంచి ఈ యొక్క బీసీ కులగణనకు ఒప్పుకోవడం అనేది జరిగింది. అయినప్పటికీ ఓసీల యొక్క జనాభాను ఎక్కువగా చూపించేసి వారికి రిజర్వేషన్స్ ఏదైతే 10% కల్పించినారో దానికి సార్థకత తెప్పించుకునేందుకు మాత్రమే ఈ బీసీల జనాభాను తక్కువగా, అలాగే మరి ఓసీల జనాభాను ఎక్కువగా పెంచడం అనేది ప్రభుత్వంలోని అగ్రవర్ణాల కుట్రగా అభివర్ణించక తప్పదు. కాబట్టి ఇప్పటికైనా బీసీల ఉద్యమాలు అత్యంత అద్భుతంగా మరి ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో ఈ తప్పుల తడక బీసీల యొక్క ఈ కులగణను రద్దు చేసి నిజమైనటువంటి బీసీల కులగణను జరిపించి ప్రభుత్వాలు దానికి అనుకూలమైనటువంటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్స్ను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని ఈ విధంగా ఈ నిరసన దీక్షను కొనసాగిస్తున్నారు. దీనికి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి కామెల ఐలేరా గారిని, మిగతా మిత్రులందరికీ కూడా వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
ఈనాడు ఈ నిరసన దీక్షను రాష్ట్రంలోనే మొదటిసారిగా బీసీ కులాల ఐక్యవేదిక నిర్వహిస్తూ ఉన్నది. మరి గతంలో అనేక సందర్భంలో బీసీలను యూనిటీ చేయడంలో బీసీ కులాల ఐక్యవేదిక పనిచేస్తూ ఉన్నది అనేది ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తప్పుడు లెక్కలు ఏదైతే ఉన్నదో, ఒక వర్గాన్ని ఎక్కువ చూపెట్టి ఒక వర్గాన్ని తక్కువ చూపెట్టేటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో, బీసీల చైతన్యాన్ని, బీసీలను ఆగ్రహాన్ని చెవి చూసేటువంటి పద్ధతి వస్తుంది. కాబట్టి బీసీలు ఇవాళ శ్రమ ఉత్పత్తిలో బీసీలో ఉంటారు, ఈ రాష్ట్ర ఆదాయంలో బీసీలు ఉంటారు, శ్రమ చేయడంలో బీసీలు ఉంటారు, కానీ లెక్కలల్లో కనిపించరు. 130 కులాలు ఉన్నటువంటి బీసీ కులాలను ఇవాళ సంవత్సరం సంవత్సరము పెరుగుతున్నటువంటి తీరు ఉంటే, ఇవాళ తక్కువ ఉన్నటువంటి ఒక కులానికి, ఒక సామాజిక వర్గానికి సంబంధించింది కేవలం రెడ్డి కులానికి సంబంధించిన వాళ్ళే 10 సంవత్సరాలలో ఇవాళ 10 లక్షల మంది పెరిగిరనేటువంటి లెక్కలు చూపెడతారు అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అనేది ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక రెడ్డిల ప్రభుత్వం అయింది, గత ప్రభుత్వం వెలమల ప్రభుత్వం అయింది, కానీ బీసీలు పల్లకిలు మోసేటువంటి బోయిలుగానే ఇవాళ మారిపోతూ ఉన్నారు. ఇవాళ బీసీలు అన్ని రాజకీయ పార్టీలు జెండాలు కండువాలు మోసే పరిస్థితి వచ్చింది, కానీ బీసీలకు రాజ్యాధికారం ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. ఇవాళ మనం రాష్ట్రంలో చూడండి, బీహార్లో, దేశంలో బీహార్లో మన లెక్కలు 60% ఉన్నదని చెప్పారు. చాలా స్పష్టమైనటువంటి వాళ్ళు లెక్కలు చెప్పారు. ఎట్లా చెప్పారు అంటే నిస్వార్థంగా ప్రతిరోజు వారానికి ఒకసారి, నెలకోసారి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అందరితో సమీక్ష సమావేశాలు పెట్టి ప్రతిదీ ఒక పారదర్శకంగా లెక్కల ప్రకారంగా దాన్ని ఎవరి మీద వ్యతిరేకత లేకుండా ఇచ్చినటువంటి సర్వే అది. కానీ ఇవాళ సర్వే ఏమున్నది, ఒక రెడ్డి వర్గానికి అనుకూలంగా ఇచ్చేటువంటి సర్వే కనిపిస్తూ ఉన్నది. అది ఇవాళ బీసీలకు ఉపయోగపడేది కాదు, ఎస్సీలకు కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితిలో లేదు. ఇవాళ ఎస్సీలలో కూడా జనాభా పెరిగినట్టుగా కూడా చూపిస్తలేరు. అంటే ఇవాళ ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇట్లాంటిది మార్చుకోకపోతే రాబోయే కాలంలో అది సమగ్రంగా సర్వే అది మళ్ళీ చేయాలి, లేదంటే దాంట్లో తప్పులు ఏవైతున్నాయో అవన్నీ సరిదిద్దుకొని ఇవాళ బీసీలకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి, న్యాయమైన డిమాండ్కు మద్దతు ఇచ్చే విధంగా ఉండాలి. అట్లా లేకుండా పోతే బీసీలు ఉద్యమాలు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక మారో స్వతంత్ర పోరాటం అవుతుంది, ఒక తెలంగాణ పోరాటం అవుతుంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎట్లా నడిచిందో ఆ రకంగా బీసీల పోరాటం కూడా జరుగుతుంది అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.